నిర్మల్ జిల్లా కలెక్టరేట్లో బుధవారం తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య ప్రధాన అతిథిగా హాజరయ్యారు. ముందుగా చైర్మన్ సిరిసిల్ల రాజయ్య పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతం, తెలంగాణ గేయాలను ఆలపించారు. ఈ సందర్భంగా చైర్మన్ ప్రసంగిస్తూ జిల్లాలో అమలవుతున్న పలు సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు లబ్ధి చేకూరిందని తెలిపారు. జిల్లా అభివృద్ధికి అధికారులు మరింత కృషి చేయాలని సూచించారు. అనంతరం భారీ వర్షాల కారణంగా పశువులను కోల్పోయిన బాధితులకు ఆర్థిక సహాయ పత్రాలను అందజేశారు. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా నిర్వహిస్తున్న స్వచ్ఛోత్సవ్ పక్షోత్సవ్ కార్యక్రమానికి సంబంధించిన గోడ ప్రతులను జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిలతో కలిసి చైర్మన్ ఆవిష్కరించారు.
జరుగుతుంది.
గ్రామాల్లో ప్రజల సహకారం ద్వారా శ్రమదానాలు, పారిశుద్ధ్య కార్యక్రమాల నిర్మల నిర్వహణ అక్టోబర్ రెండు వేల ఇరవై వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి జిల్లా ప్రజల లక్ష్మణ్ చందా మండల్ సయ్యద్ కరీం గారు.
మాతకు బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని.
జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై.
ఎందుకంటే ఏమన్నా బొక్క కొట్టింది ఉంటుంది రోడ్డు మీద చూసా.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలో భాగంగా విచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ గౌరవనీయులు పెద్దలు, ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ సిరిసిల్ల రాజయ్య గారు, చైర్పర్సన్ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంఘం వారి చేతుల మీదుగా.
పంటను కాపాడాలనేటువంటి నెపంతో ప్రభుత్వం యొక్క ఆదేశం మేరకు నిన్ననే జిల్లా కలెక్టర్ గారు పెద్ద మనసుతోటి నిధులు మంజూరు చేశారు. ఇంజనీరింగ్ సిబ్బందికి ఇప్పుడే మీ ముందట ఆదేశాలు ఇచ్చారు. మొట్టమొదట పంటను కాపాడే కార్యక్రమంలో భాగంగా దానికి రింగు బండ్ వేసి పర్మనెంట్ చర్యల కోసం ప్రతిపాదన పంపండి అని చెప్పి ఉన్నారు. మొట్టమొదట రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, హామీ ఇస్తూ ఉన్నాం, మీ పంట ఎండకుండా కాపాడే బాధ్యత ప్రభుత్వాంది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ దీని కింద కూడా కొంత రోడ్డు మరమ్మతు కోసం అడిగి ఉన్నారు.
రోడ్డు రోడ్డు కూడా కొట్టుకపోయింది.
తప్పకుండా అది కూడా రాబో కాలంలో దాని రిపేర్ కూడా చేసుకోవటం జరుగుతుంది. ప్రత్యేకంగా ఫ్లడ్ రిలీఫ్ ఫండ్స్ కొంత తీసుకొచ్చి ఈ జిల్లాలో అనేక ఊర్లలో పంటలు దెబ్బతిన్నాయి, రోడ్లు దెబ్బతిన్నాయి. వాటన్నిటిని కూడా కాపాడే బాధ్యత.
ఈరోజు మన సోన్ మండల్ కడ్తాల్ ఎంటైర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇరిగేషన్ సిబ్బంది, రైతులు అందరితో మాట్లాడడం కూడా జరిగింది. ప్రత్యేకంగా బ్రీచ్ పాయింట్ కూడా చూడడం జరిగింది. డెఫినెట్గా ఇది బ్రీచ్ వెంటనే రిపేర్ అవుతుంది. ఒక నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఇది రిపేర్కి ఆర్డర్స్ కూడా నిధితో పాటు ఇవ్వడం జరిగింది. సో అది ఇమీడియట్గా రిపేర్ చూడడానికి బాధ్యత డెఫినెట్గా మనది ఉంది. దీంతో పాటు దీంతో పాటు మన రైతు కొంతమంది మనకి సూచన ఇచ్చారు.
Protect standing crops.
చాలా వంద ఎకరా వరకు వాటర్ అంటే క్రాప్స్లో వాటర్ మునిగిపోయింది కాబట్టి అదే క్రాప్స్లో కూడా మన అగ్రికల్చర్ టీం వాళ్ళు వచ్చి మీకు నష్టం ఎంత జరిగింది అదే అవన్నీ సర్వే నెక్స్ట్ అంటే రేపు ఎల్లుండి నుంచి ఇది రిపేర్ అయిన తర్వాత వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు, ఎంపీడీఓ కూడా వాళ్ళు ఇక్కడ వచ్చి ప్రాపర్గా సర్వే చేయడం జరుగుతుంది. మీది ఒక రోడ్ కూడా కుట్టుకపోయింది, అది కూడా కొంతమంది సూచన ఇచ్చారు. దీనికి కూడా సర్వే చేసి డెఫినెట్గా అది అవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా నేను చూసాము, నాతో పాటు చాలా మంది వచ్చారు, సిసా గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, మనందరూ చూసాము. నిజంగా ఇది బాధాకరంగా ఉంది. ఎందుకంటే మీరు ఎంత కష్టపడి క్రాప్ రేస్ చేస్తే తర్వాత ఇది ఒక ట్యాంక్ బ్రీచ్ వల్ల చాలా వరకు క్రాప్ నష్టం అంటే డెఫినెట్గా బాధాకరంగా ఉంది. డెఫినెట్గా మన క్రాప్ లాస్ కూడా కాంపెన్సేషన్ కి సర్వే చేసి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
Sriram Sagar project distributor committee chairman ఉండే మేడం.
వచ్చింది వచ్చింది. ఇట్లా తీయాలి, ఇట్లా తీయాలి, ఇట్లా తీయాలా?
చైర్మన్ రాజయ్య గారు, గౌరవ కలెక్టర్ గారు రాజయ్య గారు ఇద్దరు విజిట్ చేశారు. మా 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 రైతులకు ఏదైనా హామీ ఇవ్వండి. పంటను రక్షి పడ్డ అకాల వర్షాలకు కడ్తాల్ పెద్ద చెరువు గండిపడ్డది. దీని కింద దరిదాపుగా మూడు వందల ఎకరాల భూమి ఉంది, పంట ఉంది. ఆ పంటను కాపాడాలనేటువంటి నెపంతో ప్రభుత్వం యొక్క ఆదేశం మేరకు నిన్ననే జిల్లా కలెక్టర్ గారు పెద్ద మనసుతోటి నిధులు మంజూరు చేశారు. ఇంజనీరింగ్ సిబ్బందికి ఇప్పుడే మీ ముందట ఆదేశాలు ఇచ్చారు. మొట్టమొదట పంటను కాపాడే కార్యక్రమంలో భాగంగా దానికి రింగు బండ్ వేసి పర్మనెంట్ చర్యల కోసం ప్రతిపాదన పంపండి అని చెప్పి ఉన్నారు. మొట్టమొదట రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, హామీ ఇస్తూ ఉన్నాం, మీ పంట ఎండకుండా కాపాడే బాధ్యత ప్రభుత్వాంది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ దీని కింద కూడా కొంత రోడ్డు మరమ్మతు కోసం అడిగి ఉన్నారు.
రోడ్డు రోడ్డు కూడా కొట్టుకపోయింది.
తప్పకుండా అది కూడా రాబో కాలంలో దాని రిపేర్ కూడా తీసుకోవటం జరుగుతుంది. ప్రత్యేకంగా ఫ్లడ్ రిలీఫ్ ఫండ్స్ కొంత తీసుకొచ్చి ఈ జిల్లాలో అనేక ఊర్లలో పంటలు దెబ్బతిన్నాయి, రోడ్లు దెబ్బతిన్నాయి. వాటన్నిటిని కూడా కాపాడే బాధ్యత జిల్లా యంత్రాంగానికి తీసుకుంటుందని, తీసుకోవడానికి అవసరమైనటువంటి చర్యలు, ఆదేశాలు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ద్వారా రావటం జరిగింది. మీరందరూ నిశ్చింతగా ఉండండి. కాపాడే బాధ్యత రేవంత్ రెడ్డిది, ఈ ప్రభుత్వాన్ని.
సోన్ మండల్ కడ్తాల్ ఒక ట్యాంక్ బ్రీచ్ చూడడానికి ఎంటైర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఇరిగేషన్ సిబ్బంది, రైతులు అందరితో మాట్లాడడం కూడా జరిగింది. ప్రత్యేకంగా బ్రీచ్ పాయింట్ కూడా చూడడం జరిగింది. డెఫినెట్గా ఇది బ్రీచ్ వెంటనే రిపేర్ అవుతుంది. ఒక నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఇది రిపేర్కి ఆర్డర్స్ కూడా నిధితో పాటు ఇవ్వడం జరిగింది. సో అది ఇమీడియట్గా రిపేర్ చూడడానికి బాధ్యత డెఫినెట్గా మనది ఉంది.
To protect standing crops.
దీంతో పాటు దీంతో పాటు మన రైతు కొంతమంది మనకి సూచన ఇచ్చారు, చాలా వంద ఎకరా వరకు వాటర్ అంటే క్రాప్స్లో వాటర్ మునిగిపోయింది కాబట్టి అదే క్రాప్స్లో కూడా మన అగ్రికల్చర్ టీం వాళ్ళు వచ్చి మీకు నష్టం ఎంత జరిగింది అదే అవన్నీ సర్వే నెక్స్ట్ అంటే రేపు ఎల్లుండి నుంచి ఇది రిపేర్ అయిన తర్వాత వాళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు, ఎంపీడీఓ కూడా వాళ్ళు ఇక్కడ వచ్చి ప్రాపర్గా సర్వే చేయడం జరుగుతుంది.
ఉసుక ఉసుక పెట్టింది మేడం పంట మీద.
మీది ఒక రోడ్ కూడా కొట్టుకపోయింది, అది కూడా కొంతమంది సూచన ఇచ్చారు. దీనికి కూడా సర్వే చేసి డెఫినెట్గా అది అవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
రెండు వందల అరవై ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు వారి వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రైతు రుణమాఫీ ఈ పథకం కింద డెబ్బై రెండు వేల ఐదు వందల మంది రైతులకు ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు. అలాగే సన్న రకం వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ అందించి పదహారు కోట్ల ఏడు లక్షలను రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇటీవల ఆస్తులకు నష్టం జరిగింది. మొత్తం పంతొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఎకరాల్లో పంట దెబ్బతింది. ఈ నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు వారికి ప్రభుత్వ సహాయం అందిస్తుందని భరోసా ఇవ్వడం జరిగింది. వర్షాకాల కారణంగా దెబ్బతిన్న రహదారులు, వంతెనలకు తాత్కాలిక మరమ్మతులు చేస్తున్నారు. కడెం ప్రాజెక్టు వరద నీటిలో గల్లంతైనటువంటి వ్యక్తి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగును అందించడం జరిగింది. చేపల ఉత్పత్తిలో మత్స్య సలహాదారు అవార్డు రెండు వేల ఇరవై నాలుగు రావడం మనకెంతో గర్వకారణం. ఇరవై ఏడు లక్షల వ్యయంతో ఈ జిల్లాలో పదహారు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. సారంగపూర్ మండలం చించోలు బీ సమీపంలో మహిళా శక్తి పెట్రోల్ పంపు నిర్మాణం జరుగుతూ ఉంది. చేయూత పెన్షన్ పెన్షన్ ద్వారా జిల్లాలోని ముప్పై ఆరు వేల ఆరు వందల ఇరవై రెండు మంది నాణ్యమైన విద్య అందిస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగిందనే మాట తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ జిల్లాలో దరిదాపుగా కడెం, స్వర్ణ, గడ్డెన్నవాగు, ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుల కింద ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అక్కడ చేపడుతున్నటువంటి కార్యక్రమాలను ప్రజలను, పంటలను రక్షించడానికి, పశువులను రక్షించడానికి ప్రభుత్వ యంత్రాంగం తీసుకున్న చర్యలను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. లక్ష్మణచాంద మండలంలోని మునిపెల్లి గ్రామంలో అధికారులు రక్షించడం జరిగింది. ఈ సందర్భంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ అధికారులను వాళ్ళ మరియు కృషిని అభినందిస్తా ఉన్నాను.